అనకాపల్లి జిల్లా అనకాపల్లి జీవీఎంసీ స్థానిక ఎనభై రెండవ వార్డ్ పరశురాంపేట శారదా నది ఒడ్డున ఎనభై రెండు లక్షల రూపాయలతో అత్యంత ఆధునీకరణ చేసి ప్రారంభించిన శాంతి పార్క్ను జీవీఎంసీ ప్రధాన కమిషనర్ సాయికాంత్ వర్మ స్థానిక కార్పొరేటర్ మందపాటి సునీత జానకిరామరాజుతో కలిసి సందర్శించారు. అనంతరం పార్కులో జరిగిన అభివృద్ధి పనులను పరిశీలించారు. పార్క్ అభివృద్ధిపై సంతోషం వ్యక్తం చేశారు. పార్క్ అభివృద్ధిలో భాగంగా ఉదయం వేళ పార్కులో యోగా శిక్షణ తరగతులు నిర్వహించేలా చొరవ చూపాలని కార్పొరేటర్ సునీతకు సూచించారు. పార్కులో అసాంఘిక కార్యక్రమాలకు తావు లేకుండా స్వచ్ఛంద సంస్థల సహాయంతో సీసీ కెమెరాలు ఏర్పాటుకు కృషి చేస్తామని ఈ సందర్భంగా కార్పొరేటర్ సునీత కమిషనర్కు విన్నవించారు. తన వార్డు పరిధిలోని నరసింగరావుపేట టెలిఫోన్ ఎక్స్చేంజ్ వీధిలో రోడ్లు, డ్రైన్ నిర్మాణం పూర్తయ్యాయని, కాగా రోడ్డు నిర్మాణ పనులకు నిధులు మంజూరు చేయాలని కార్పొరేటర్ సునీత వైసీపీ పట్టణ శాఖ అధ్యక్షుడు మందపాటి జానకిరామరాజుతో కలిసి వినతి పత్రం అందజేశారు. కార్పొరేటర్ సునీత విజ్ఞప్తిని పరిశీలించిన కమిషనర్ సాయికాంత్ వర్మ తక్షణమే రోడ్డు నిర్మాణానికి పదిహేను లక్షల రూపాయల గ్రాంట్ మంజూరు చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ సునీత కమిషనర్ సాయికాంత్ వర్మకు కృతజ్ఞతలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ సాయికాంత్ వర్మ మాట్లాడుతూ పార్క్ను ఆహ్లాదకరంగా తీర్చిదిద్దిన కార్పొరేటర్ సునీత, అధికారులు, సిబ్బంది తీరును అభినందించారు. అలాగే స్మార్ట్ సిటీ విశాఖను మరింత స్మార్ట్గా మార్చేందుకు ప్రత్యేక దృష్టి సారిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో public health S E P Ganapathirao, D P H E O P Mahesh, E E Royal Babu, A E Manikanta, S E Katari Rammohan Rao, horticulture అధికారి దామోదర్ రావు, పార్టీ నాయకులు గైపూరి రాజు, పలకా చంటి, కోన ఉమా, పేలూరి కళ్యాణ్, ఈతలపాక శివ, డొంక సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.